హాయ్ ఫ్రెండ్స్, ఏపీలో సొంతిల్లు లేని వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీపి కబురు వినిపించింది. ఏపీలోని పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేసి ఇల్లు కట్టిస్తామని సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ వేదికగా ప్రకటించారు. బడ్జెట్పై చర్చలో భాగంగా శుక్రవారం సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలోనే ఏపీలోని పేదలకు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు స్థలం కేటాయించి ఇల్లు కట్టించి ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. వైసీపీ పాలనలో గాడి తప్పిన వ్యవస్థను గాడిలో పెడుతున్నామన్న చంద్రబాబు నాయుడు గారు అందుకే ఒక్క రోజులో చేయలేమని చెప్పడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సొంతిల్లు లేని పేదలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు శుక్రవారం సభలో ప్రసంగించారు. ఈ సందర్భంగా ఇళ్ల స్థలాలు, ఇంటి నిర్మాణ విషయంలో కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలోని అర్హులైన వారికి గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు స్థలం ఇచ్చి పక్కా ఇల్లు కట్టించి ఇస్తామని ప్రకటించారు. నిర్మాణ దశలో ఉన్న ఇళ్లను పూర్తి చేసి డిసెంబర్లో లక్ష ఇళ్లలో గృహప్రవేశాలు చేసేలా కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు చంద్రబాబు చెప్పారు. కొప్పర్తి, నక్కపల్లిలో పారిశ్రామిక జోన్లు ఏర్పాటు కోసం పదివేల కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టినట్లు వివరించారు. రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతినకుండా గతేడాది కంటే ఎక్కువ బడ్జెట్ ప్రవేశపెట్టామన్న చంద్రబాబు నాయుడు గారు ఇబ్బందికరమైన పరిస్థితుల్లోనూ మంచి బడ్జెట్ తెచ్చామన్నారు. కూటమి మీద నమ్మకంతో భారీ విజయాన్ని కట్టబెట్టిన ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకునేందుకు శాయశక్తులా కృషి చేస్తానని చెప్పడం అయితే జరిగిందని మనకైతే తెలుస్తుంది. సొంతిల్లు అనేది మధ్యతరగతి జీవి కల. ఆ కలను సాకారం చేసుకునేందుకు రూపాయి రూపాయి పోగు చేస్తూ కష్టపడుతుంటారు. అయితే ఏపీలో సొంత ఇల్లు లేని వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. సోమవారం ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై నాలుగు ఏపీ బడ్జెట్లలో వరాల జల్లు కురిపించింది. వచ్చే ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు లక్షల ఇల్లు పట్టాలు అందించనున్నట్లు బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ వెల్లడించారు. ఈ పథకానికి ఏపీ ప్రభుత్వం పేరును కూడా ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం పథకమైన ప్రధానమంత్రి ఆవాస్ యోజనతో కలిపి అమలు చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఇళ్ల నిర్మాణాన్ని ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ పథకం పేరిట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టనుందని తెలుస్తుంది. మరోవైపు ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ నగర్ పథకం కింద ఇప్పటికే నిర్మాణ దశలో ఉన్న ఇళ్లతో పాటుగా అదనంగా పదహారు లక్షల మందికి ఇల్లు లేదా పట్టాలు అందిస్తామని ఏపీ ప్రభుత్వం తెలిపింది. అలాగే వైసీపీ ప్రభుత్వ హయాంలో వదిలేసిన సుమారు ఏడు లక్షల ఇళ్ల నిర్మాణాన్ని కూడా పూర్తి చేస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. మరోవైపు పీఎం ఆవాస్ యోజన గ్రామీణ్ పథకం కింద ఒకటి పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల ఇళ్లను, ప్రధానమంత్రి జన్మన్ కింద మంజూరైన పదిహేను వేల ఇళ్లను పూర్తి చేయనున్నట్లు ఏపీ ప్రభుత్వం తెలిపింది. బడ్జెట్లో ఇళ్ల నిర్మాణానికి నాలుగు వేల పన్నెండు కోట్లు కేటాయించారని చెప్పారు. మరోవైపు ఇల్లు లేని వారికి పక్కా ఇల్లు కట్టించి ఇస్తామని ఏపీ ఎన్నికల సమయంలో కూటమి తరపున టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత దీనిపై ఫోకస్ పెట్టారు. ఇప్పటికే గృహ నిర్మాణ శాఖపై పలుసార్లు సమీక్ష జరిపిన సీఎం చంద్రబాబు నాయుడు గారు అసంపూర్తిగా ఉన్న ఇళ్లను త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. అలాగే ఇల్లు కట్టుకోవాలనే పేదలకు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు చొప్పున స్థలం కేటాయిస్తూ పట్టాలు ఇవ్వాలని కూడా నిర్ణయించారు. అలాగే ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షలు ఇవ్వాలని గతంలో నిర్ణయించారు. బడ్జెట్లో ఐదేళ్లలో ఇరవై ఐదు లక్షల ఇల్లు నిర్మిస్తామని ప్రభుత్వం ప్రకటించడంతో ఇప్పుడు మధ్యతరగతి జీవిలో సొంతింటి ఆశలు మొదలయ్యాయని మనకైతే తెలుస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.